అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఒక్క తప్పు ఆయన కొంప ముంచింది. ప్రతిపక్ష పార్టీ నుండి అధికార పార్టీలోకి పది మంది ఎమ్మెల్యేలు వచ్చినారు. ఈ పది మంది ఎమ్మెల్యేలలో ఐదు మంది ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి గారే ఆహ్వానించిరట. మీరు ప్రతిపక్ష పార్టీలో ఉంటే మీకు ఏమొస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, కేవలం బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది స్థానాలు మాత్రమే వచ్చినాయి, కాబట్టి మీరు బీఆర్ఎస్లో ఉంటే మీకు ఇబ్బంది అవుతుంది, మీరు ఏం చక్క అధికార పార్టీలోకి వచ్చేయండి, అధికార పార్టీలోకి వస్తే మీకు బెనిఫిట్స్ కూడా వస్తాయి, ప్రతిపక్ష పార్టీలో ఉంటే మీకు ఏమీ రావు, కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కమ్మని చెప్పి రేవంత్ రెడ్డి గారే ఆహ్వానించి మరి రేవంత్ రెడ్డి గారు పిలిచి మరి కండువాలు కప్పిండి ఐదు మంది ఎమ్మెల్యేలకు అనేది ఒక పెద్ద చర్చ. తర్వాత మిగిలినటువంటి ఐదు మంది ఎమ్మెల్యేలు కొంతమంది మంత్రులను పట్టుకొని మంత్రుల త్రూ కొంతమంది జాయిన్ అయినారు, ఎమ్మెల్సీల త్రూ కొంతమంది జాయిన్ అయినారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ల త్రూ కొంతమంది జాయిన్ అయినారు. ఇక మీకు తెలుసు కదా, పొంగులేటి సీనన్న దాదాపు ఒక మూడు నుండి నలుగురు మంది ఎమ్మెల్యేలను ఆయన కాంగ్రెస్ లో జాయిన్ చేయించిండు బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి వాళ్ళను. తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు, తర్వాత పట్నం మహేందర్ రెడ్డి ఉన్నాడు, తర్వాత దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు, జగ్గారెడ్డి గారు ఉన్నారు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఈ పార్టీ మారినటువంటి బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో పోయినటువంటి వ్యక్తులు వాళ్ళని వీళ్ళని పట్టుకొని ఒక ఐదు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో పోయినారు. వీళ్ళు పోవడానికి నానా రకాల కారణాలు ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. నేను చాలా వీడియోస్లలో మాట్లాడుకుంటూ వచ్చిన ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల చరిత్ర ఏంది, వీళ్ళు చేసినటువంటి కథ ఏంది, వీళ్ళు ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ లోకి పోవాల్సినటువంటి కారణం ఎందుకు వచ్చింది అనేది కూడా నేను చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ కూడా చేసిన ఈ అంశం పైన. సరే, ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాదాపు పది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లోకి తీసుకున్నాడు. ఈ ఆఖరికి పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంటికి పోయి మరి రేవంత్ రెడ్డి కండువా కప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. పోచారం శ్రీనన్న, నువ్వు మా కాంగ్రెస్ పార్టీలో ఉండాలి, నువ్వు చాలా గ్రేట్ లీడరు, నువ్వు మాజీ స్పీకరు, నువ్వు తలుచుకుంటే ఇంకో పది మంది ఎమ్మెల్యేలను మా దాంట్లో జాయిన్ చేయగలుగుతావు, నీకు ఆ సత్తా ఉన్నదని చెప్పి పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంటికి పోయి మరి రేవంత్ రెడ్డి కండువా కప్పిండు. తర్వాత వాళ్ళ ఇంటి బయట బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బాల్కా సుమను వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏ గట్టెట్లా జాయిన్ అవుతావు, నువ్వు కేసీఆర్ కి దగ్గర, నిన్ను సొంత అన్నలెక్క చూసుకున్నాం బీఆర్ఎస్ పార్టీ, నువ్వు గట్టెట్లా పోతావు కాంగ్రెస్ లో అని చెప్పి చాలా మంది బయట కొట్లాట పెట్టారు, చాలా మంది బయట లడాయి చేసిర్రు. పోలీసులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అంటే కాంగ్రెస్ లోకి జాయిన్ అయినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డిని అడ్డుకునేందుకు నానా రకాల ప్రయత్నాలు చేసిరు బీఆర్ఎస్ వాళ్ళు. కానీ పోచారం శ్రీనివాస్ రెడ్డి మాత్రం కాంగ్రెస్ లోకి ఎట్టకెలకి జాయిన్ అయిపోయింది. ఇవన్నీ కూడా మనం చూసినాం కదా. సరే, అన్ని పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ ఒక ఇంటర్నల్ సర్వే చేపించినారట. ఆ ఇంటర్నల్ సర్వేలో భయంకరమైనటువంటి వాస్తవాలు తెరపైకి వస్తుందనేది ఒక ప్రధానమైనటువంటి చర్చ. ఈ ఇంటర్నల్ సర్వే ఇప్పటి నుండి కాదు, దాదాపు మూడు నెలల నుండి నడుస్తుందట. మూడు నెలల నుండి ఆ సర్వేకి ఏమైనా పాజిటివ్ వస్తుందేమో, అట్లీస్ట్ మూడు నెలల ముందున్నటువంటి జనాలు మూడు నెలల తర్వాత మారుతారేమో, ఈ ఎమ్మెల్యేల పైన పాజిటివ్నెస్ వస్తుందేమో, కాంగ్రెస్ పైన జనాలకు పాజిటివ్నెస్ వస్తుందేమో అనేటటువంటి ఆలోచనలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటుండే. కానీ పాజిటివ్నెస్ మొత్తం కూడా ఇప్పుడు పటాపంచలు అయిపోయినటువంటి దాఖలాలు కనబడుతున్నాయి. వాస్తవానికి ఈ పార్టీలు మారేటటువంటి సంస్కృతి not only Telangana, మన తెలంగాణలో మాత్రమే లేదు, పక్క రాష్ట్రాలలో కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ పార్టీ అక్కడ లీడింగ్లో ఉన్నప్పుడు, రోల్ చేస్తున్నప్పుడు అక్కడ జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక్క ఎమ్మెల్యే కాస్త నేను ఈ పార్టీలో ఉంటే నాకు బెనిఫిట్స్ రావు, ఇక దీనికి ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేదు, నేను ఒక్కనే జనసేన కండువా వేసుకొని అసెంబ్లీలో కూర్చోవాలని అనుకున్నాడో ఏమో, ఆయన పోయి ఆయనతో వైసీపీలో పడ్డాడు. తర్వాత టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. తర్వాత అంతెందుకు రెండు వేల పద్దెనిమిదికి సంబంధించినటువంటి ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీకి ఇరవై మూడు సీట్లు తెలంగాణ రాష్ట్రంలో వస్తే సంతలో పశువులను కొన్నట్టు కేసీఆర్ దాదాపు పన్నెండు మంది ఎమ్మెల్యేలను కొన్నాడు. సిఎల్పిని బీఆర్ఎస్ ఎల్పీలోకి కేసీఆర్ విలీనం చేసుకున్నాడు. రేవంత్ రెడ్డికి ప్రతిపక్ష పార్టీ హోదా లేకుండా చేసిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రతిపక్షం అనేది తెలియకుండా చేసిండు. అయితే పన్నెండు మందిని కొనుడుతోటే కేవలం పదకొండు మంది మిగులుతారు కదా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలలో. దాంట్లో మనకు ప్రతిపక్ష పార్టీ హోదా కావాలి అనుకుంటే, అపోజిషన్ లీడర్ పదవి కావాలనుకుంటే దాదాపు పద్దెనిమిది సీట్లు ఉండాలి ఒక అధికార పార్టీకి తెలంగాణలో పద్దెనిమిది సీట్లు మినిమం. కానీ కాంగ్రెస్కి ఇరవై మూడు సీట్లలో దాదాపు పన్నెండు లాక్కున్నాడు కేసీఆర్. అంటే సిఎల్పిని విలీనం చేసుకున్నాడు. మళ్ళీ ఉప ఎన్నికలు రాకుండా చేసిండు. ఉప ఎన్నికలు అనేది కాంగ్రెస్ పార్టీకి స్కోప్ లేకుండా చేసిండు కేసీఆర్. సేమ్ కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి కూడా పోయిండేమో అనేది ఒక పెద్ద చర్చ. రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్స్ కూడా ఇట్లనే ఉంటుండే అనేది కొంత వినబడుతున్నది. ఇప్పుడు దాదాపు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కేసీఆర్ ఏమనుకున్నాడట, సి రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు తెలుసా, దాదాపు ఒక ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు లాక్కోవాలనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉంటుండే అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. ఎట్లా లాక్కోవాలనుకున్నాడు, లాక్కోవడానికి ఎట్లా పాసిబుల్ అవుతుంది అనుకుంటే దాదాపు దీంట్లోకి వెళ్ళి తొమ్మిది మంది ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి లాగిండు. తొమ్మిది మంది ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి లాగిండు. తొమ్మిది కాదు పది మంది ఎమ్మెల్యేలను లాగిండు. పది మంది ప్లస్ ఇంకొక seat, Secunderabad cantonment seat Lasya Nanditha ప్రాణం కోల్పోయింది. అక్కడ నుండి శ్రీ గణేష్ ఉప ఎన్నికలలో పోటీ చేసిండు, శ్రీ గణేష్ గెలిచిండు. కాబట్టి వీళ్ళకి ఆల్రెడీ ఒక సీటు వీళ్ళకి పాజిటివ్ వచ్చింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటు వీళ్ళ చేతిలో ఉన్నది ఇప్పుడు. కాబట్టి దాదాపు పదకొండు మంది బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. సరే, సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీట్తో కలిపి ఇప్పుడు కేసీఆర్కి ఎన్ని స్థానాలు మిగులుతాయి? మహా అంటే ఇరవై ఎనిమిది. ఈ ఇరవై ఎనిమిదిలోకి వెళ్ళి రేవంత్ రెడ్డి ఏం చేద్దాం అనుకున్నాడు తెలుసా? దాదాపు పద్దెనిమిది మందిని లాగుదాం అనుకున్నాడట. పద్దెనిమిది మందిని అంటే పద్దెనిమిది మందిని లాగితే కేసీఆర్కి ఇంకా పది మంది మిగులుతారు. ఈ పది మందిలో కేసీఆర్ ఒకటి, హరీష్ రావు రెండు, కేటీఆర్ మూడు. ఇక కేటీఆర్కి కొంతమంది భజన కొట్టేటటువంటి బ్యాచ్గా పాడి కౌశిక్ రెడ్డి, జగదీష్ రెడ్డి, వాళ్ళు వీళ్ళు వాళ్ళు కాటాయ కూటాయ ఉంటారు కదా. కేసీఆర్కు సంబంధించినటువంటి, కేసీఆర్కి అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తులు మాత్రమే ఆ పార్టీలో మిగిలే అవకాశం ఉండొచ్చు. మిగిలినటువంటి వాళ్ళను లాగుదాం, లాగి పడేద్దాం అనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉంటుండేనట. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేయాలా, పద్దెనిమిది మందిని గుంజుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉంటుండే. ఎట్లా గుంజుకుంటాడు అంటే, ఇక కొంతమంది పోచారం శ్రీనివాస్ రెడ్డికి టచ్ లో ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. ఎందుకంటే పోచారం సీన్ అన్న ఆయనే స్పీకర్ గా పనిచేసిండు, మాజీ స్పీకరు, బీఆర్ఎస్ పార్టీలో కీరోల్ పాత్ర, కేసీఆర్ కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. కాబట్టి పోచారం శ్రీనివాస్ రెడ్డి తోటి మాక్సిమం ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా టచ్ లో ఉంటారు, మాక్సిమం టచ్ లో ఉంటారు, దాంట్లో వేరే ఆప్షనే లేదు. ఈ టచ్ లో ఉన్నటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లోకి లాగుదాం అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉంటుండే. రేవంత్ రెడ్డి స్ట్రాటజీస్ ఆ విధంగానే పనిచేసినాయి అనేది ఒక పెద్ద చర్చ. తర్వాత దీంట్లో ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కడియం శ్రీహరితో టచ్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లోకి లాగుదామనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉంటుండే అనేది ఇంకొక పెద్ద చర్చ. తర్వాత అంటే గూడెం మహిపాల్ రెడ్డితో టచ్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి లాగుదాం అనేటటువంటి ఆలోచనలో ఉంటుండే అనేది ఇంకొక పెద్ద చర్చ. అయితే ఇట్లా రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలను లాగుదాం అనేటటువంటి ఆలోచనలో ఉంటుండే, కానీ అది కొంత ఫెయిల్ అయిపోయింది. దాదాపు ముప్పై తొమ్మిది మంది దీంట్లోకి వెళ్ళి ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. ఈ ఇరవై ఎనిమిది మందిలోకి వెళ్ళి ఇప్పుడు ఆయన ఎంతమందిని గుంజుకుందాం అనేటటువంటి ఆలోచన చేసిండు? సుమారు ఆయన పద్దెనిమిది మందిని గుంజుకుందాం అనేటటువంటి ఆలోచన చేసిండు. పద్దెనిమిది ఒక పది మంది మిగులుతారు. పది మంది కేసీఆర్ కు మిగిలితే ఆయన ప్రతిపక్ష పార్టీ హోదా పోతుంది. తర్వాత ఈ బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలోకి విలీనం చేసుకోవచ్చు అనే ఆలోచనలో ఉంటుండే, కానీ అదంతా కూడా ఫెయిల్ అయిపోయింది, ట్రాష్, అదంతా ఖతమైపోయింది. ఈ కథం ఎట్లయిపోయింది అంటే కేసీఆర్ కూడా రేవంత్ రెడ్డి కంటే తెలివి కల్లోడే కదా. కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారుడు, పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తర్వాత రేవంత్ రెడ్డి కంటే సీనియర్ లీడరు, రాజకీయాలలో పండితుడు, ఆయన చెప్తారు కదా ఎనభై వేల పుస్తకాలు చదివినా అని చెప్పినటువంటి వ్యక్తి. సడన్ గా ఏం చేసిండు కేసీఆర్, ఈ పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేల పైన సుప్రీం కోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ దాఖలు చేసింది. అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్. ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ ఏందనేది మీకు నేను చాలా వీడియోలలో చెప్పిన. వీళ్ళందరూ పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచినారు. వీళ్ళందరూ కూడా కారు గుర్తు పైన గెలిచినారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ నియోజకవర్గ ప్రజలు కారు గుర్తు కోటేసి గెలిపించారు. బీఆర్ఎస్ పార్టీ కావాలని చెప్పి జనాలందరూ కూడా కారు గుర్తు కోటేస్తే ఈ కారు గుర్తులో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాస్త కాంగ్రెస్ లో పడ్డారు. అంటే వీళ్ళు గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నాకు వద్దని చెప్పి పార్టీకి రాజీనామా చేసిర్రు. ఈ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి ఎందుకు రాజీనామా చేయలే?
మీకు పార్టీ నచ్చలేదని పార్టీ వద్దని చెప్పింది. మరి మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా వద్దని అనుకోవాలి కదా. మా పదవి మాకు ఇచ్చేయండి, మా పదవి కూడా రాజీనామా చేయండి, మీకు కాంగ్రెస్ ఇష్టం ఉన్నప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవండి. కాబట్టి వీళ్ళందరూ కూడా మా పార్టీలో గెలిచిర్రు, పక్క పార్టీకి పోయిర్రు, అంటే జనాలను మోసం చేసిర్రు, మా పార్టీని కూడా మోసం చేసిర్రు. కాబట్టి వీళ్ళపైన అనర్హత వేటు వేయండి, వీళ్ళపైన డిస్క్వాలిఫై వేటు వేయండి, వీళ్ళని సస్పెండ్ చేసి పడేయండి. మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే పది నియోజకవర్గాలలో మేము పోటీ చేయడానికి రెడీగా ఉన్నాం, మేము పోటీ చేస్తాం, మేము ఏందో చూపిస్తామని చెప్పి ఇప్పుడు కేసీఆర్ కీలకమైనటువంటి వ్యవహారం. సో ఎప్పుడైతే కేసీఆర్ ఈ పిటిషన్ సుప్రీంకోర్టుకు సంబంధించిన వ్యవహారంలో దాఖలు చేసిండో, ఈ ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ ఎప్పుడైతే మూవ్ చేసిండో ఎమ్మెల్యేలకు భయం పుట్టుకున్నది. వాస్తవానికి కేసీఆర్ అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ కోర్టులో దాఖలు చేయకపోతే నేను చెప్పిందే జరుగుతుండే. ఏది, ఒక్కొక్క ఎమ్మెల్యే ఇద్దరు ముగ్గురు తీసుకోవడం కాంగ్రెస్లోకి, ఆయంత ఈ బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలో విలీనం చేసుకునేటటువంటి కార్యక్రమం కనబడుతుండే. కానీ ఎప్పుడైతే అనర్హత వేటు పిటిషన్ వేసిందో, అరే మేము కూడా బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో పోతే ఆల్రెడీ పది మంది పోయి ఇరుక్కున్నారు, ఇప్పుడు ఉన్నటువంటి మేము పోతే మేము కూడా ఇరుక్కుంటాం, ఆయనతో మా పదవులు కూడా పోతాయేమో అనేటటువంటి ఆలోచనలో ఇప్పుడు ఈ పార్టీ మారకుండా కొంతమంది ఎమ్మెల్యేలు అట్నే ఉన్నారు. ఇప్పుడు వాస్తవానికి చెప్పాలంటే మల్లారెడ్డి మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి రెడీగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో పోవడానికి. కానీ వాళ్ళ బాధ ఏంది, మేము కూడా కాంగ్రెస్లో పోయినాం అనుకో, మా పైన కూడా కేసీఆర్ అనర్హత వేటు వేస్తాడు, సుప్రీంకోర్టులో మా పైన పిటిషన్ దాఖలు చేస్తాడు, మా పదవులు కూడా పోతాయేమో, అనవసరంగా మేమే మేమెందుకు ఇబ్బంది పడాలనేటటువంటి ఆలోచనలో మల్లారెడ్డి ఉన్నాడు. ఇప్పుడు అందరు ఎమ్మెల్యేలు అట్నే అనుకుంటారు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైనా పార్టీ మారాలంటే భయం పుట్టుకుంటున్నది. కేసీఆర్ చేసినటువంటి కార్యక్రమం ఇదే. లేకపోతే రేవంత్ రెడ్డి కేసీఆర్ చేసినట్టే రేవంత్ రెడ్డి కూడా ఆ మొత్తం కూడా ఉప ఎన్నిక లేకుండా చేసేటోడు, కేసీఆర్ కు ప్రతిపక్షం కూడా లేకుండా చేసేటోడు. కానీ ఆ స్కోప్ కేసీఆర్ ఇయ్యలే. సరే, ఇయ్యకపోవడానికి నానా రకాల రీజన్స్ ఉన్నాయి, అవన్నీ పక్కన పెడితే మీకు ఒక కీలకమైనటువంటి పాయింట్ నేను చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. వాస్తవానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఇంటర్నల్ సర్వే చేయించారట. ఆ ఇంటర్నల్ సర్వే ఏంది అంటే, ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు రేపటి రోజు రేపటి రోజు ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే వీళ్ళు మళ్ళీ గెలుస్తారా, గెలిచేటటువంటి అవకాశం ఉందా, వాళ్ళ నియోజకవర్గంలో ఉన్నటువంటి జనం ఏమనుకుంటున్నారు, నియోజకవర్గ ప్రజలు ఆ ఎమ్మెల్యేల పైన పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా, ఆ పది నియోజకవర్గాలలో జనం అనుకుంటుంది ఏంది అని చెప్పి ఆయన ఒక సర్వే చేపిస్తే దాదాపు తొమ్మిది నియోజకవర్గాలలో నెగిటివ్ సర్వే వచ్చిందట. తొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జనం ఆ ఎమ్మెల్యేలను పొట్టుపోటు తిట్టుకుంటున్నారట. అసలు వాళ్ళకి గెలిచే అవకాశం ఎంత ఉండొచ్చు, ఎట్లుంటది అనేది ఒకసారి మీకు చాలా క్లియర్గా చెప్తాను. ఎందుకంటే నేను కూడా గ్రౌండ్లో తిరుగుతూ ఉంటా, కొన్ని గ్రౌండ్స్లో తిరిగేటటువంటి ఛానల్స్ వాళ్ళు కూడా నా దోస్తులే కదా. ఇప్పుడు చాలా ఛానల్స్ గ్రౌండ్ రియాలిటీలో తిరుగుతుంది. ఇప్పుడు Danam Nagender constituency, Kadiyam Srihari constituency, Tellam Venkatrao constituency, తర్వాత కాలె యాదయ్య కాన్స్టిట్యున్సీ, వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళ కాన్స్టిట్యున్సీలలో మా దోస్తులు ఉంటారు. అక్కడ ఏమనుకుంటారు ఏందనేది ఇంటర్నల్గా మనకు తెలుస్తుంది కదా. తర్వాత కొన్ని సర్వే సంస్థల్లో ఉన్నటువంటి కొంతమంది మా ఫ్రెండ్స్ కూడా నాకు చెప్తా ఉంటారు, జనరల్గా ఎట్లుంది నియోజకవర్గాల్లో ఏంది పరిస్థితి అంటే గిట్లుంది గిట్లుంది అని చెప్తా ఉంటారు కదా. నేను కొంత సమాచారం సేకరించిన తర్వాత కొన్ని మీడియా ఛానల్స్ కూడా గ్రౌండ్ రియాలిటీతో తిరిగినప్పుడు అక్కడ కూడా కొన్ని బైట్స్ చూస్తే మనకు అర్థమైపోతాయి పబ్లిక్ వాళ్ళపైన ఎలాంటి ఒపీనియన్తో ఉన్నారు అనేది. ఫస్ట్ కడియం శ్రీహరికి సంబంధించినటువంటి నియోజకవర్గం, కడియం శ్రీహరికి సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఇది స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ. వాస్తవానికి స్టేషన్ గన్పూర్లో కాంగ్రెస్ గెలవాల్సినటువంటి స్కోప్ ఉంటుండే, ఎందుకంటే స్టేషన్ గన్పూర్ కూడా రూరల్ ప్రాంతానికి సంబంధించినటువంటి ఊరే. స్టేషన్ గన్పూర్ ఏం సిటీ ఓ పెద్ద ఏది అర్బన్ కి సంబంధించినటువంటి ప్రాంతం కాదు, ఇది కూడా రూరల్ ప్రాంతమే. మరి రూరల్లో వాస్తవానికి దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ మొత్తం కాంగ్రెస్ పార్టీ గెలిచింది. సెవెంటీ ఏంది అసలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది మొత్తం కూడా పల్లెటూరుకి సంబంధించినటువంటి ప్రాంతాలలోనే ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ. ఈ అర్బన్ ప్రాంతాలలో పెద్దగా సీట్లు రాలే. హైదరాబాద్ లో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచినాయి. పల్లెటూర్లలో బీఆర్ఎస్ పార్టీకి పెద్దగా స్కోప్ లేదు, కానీ మొత్తం కాంగ్రెస్ గెలిచింది. అలాంటప్పుడు స్టేషన్ గన్పూర్ కాన్స్టిట్యున్సీ కూడా కాంగ్రెసే గెలవాల్సినటువంటి అవసరం ఉంటుండే. కానీ సీన్ కట్ చేస్తే కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసింది. కడియం శ్రీహరికి బీఆర్ఎస్ టికెట్ ఇచ్చిరు. అక్కడ ఉన్నటువంటి జనం కడియం శ్రీహరిని గెలిపించుకునేటటువంటి కార్యక్రమం చేసి ఓట్లేసి. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి స్కోప్ కనబడ్డది. ఈ కడియం శ్రీహరి ఏం చేసింది, నాకు బీఆర్ఎస్ పార్టీ వద్దు అని చెప్పి వాళ్ళ బిడ్డ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చారు కడియం కావ్యకు. నా కడియం కావ్యకు ఎంపీ టికెట్ వద్దు, అసలు బీఆర్ఎస్ పార్టీలో ఉంటే మా భవిష్యత్ ఆగమైతుంది, మా బిడ్డ ఓడిపోతుంది అనేటటువంటి బాధతోటి ఆయన కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నాడు, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు, వాళ్ళ బిడ్డ కూడా ఎంపీ టికెట్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఇప్పించుకున్నాడు. తర్వాత ఇప్పుడు స్టేషన్ గన్పూర్ జనము కడియం శ్రీహరి మళ్ళీ పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉన్నదా అని చెప్పి అక్కడ సర్వే చేస్తే పొట్టు పొట్టు తిడుతురు జనం. మామూలు తిట్లు కాదు, భయంకరమైనటువంటి తిట్లు. మేము ఓటేసిందేమో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు, బుద్ధి లేనటువంటి ఈయనేమో ఇంత పెద్ద వయసు వచ్చింది, ఇంత సీనియర్ మోస్ట్ లీడరు, కేసీఆర్తో అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, కేసీఆర్ సొంత అన్న తమ్ముని లెక్క చూసుకున్నాడు, సొంత కుటుంబ సభ్యుని లెక్క చూసుకున్నాడు. అలాంటి కడియం శ్రీహరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. అంటే జనాలను మోసం చేసిండు, బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిండు, కేసీఆర్ను మోసం చేసిండు. ఇలాంటి వ్యక్తికి మేము ఓటేయము. ఈ రోజు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ కడియం శ్రీహరికి ఓటేసి గెలిపిస్తే మళ్ళీ ఆయనే కాంగ్రెస్లో ఉంటాడో తెలియదు, బీజేపీలో పోతాడో తెలియదు. కాబట్టి ఇసొంటోనికి మేము ఓటేయము, ఈయన కాన్స్టెంట్ గా ఉండేటటువంటి వ్యక్తి కాదు అనేటటువంటి ఆలోచన అక్కడ ఉన్నటువంటి జనం ఉన్నారు. కాబట్టి కడియం శ్రీహరికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, గెలిస్తే గెలవచ్చు లేదా ఓడిపోవచ్చు అనేది ఒక ఇంటర్నల్ సర్వే అట. అందుకే కడియం శ్రీహరి మొన్న ఉప ఎన్నికలు వస్తే నేను అన్నిటికీ రెడీగా ఉన్నా, నేను గెలిస్తే గెలుస్తా, ఓడిపోతే ఓడిపోతా, కానీ నాలాంటోడు ఉంటేనే ఈ నియోజకవర్గం బాగుపడుతుంది అంటూ కూడా మాట్లాడింది. అంటే మనకి ఇక్కడ ఏమర్థమవుతున్నది, వంద శాతం కడియం శ్రీహరికి కొంత స్కోప్ తక్కువ కనబడుతున్నది.
కాబట్టి కడియం శ్రీహరి కూడా ఇప్పుడు ఆయన ఏమంటారు, అఫిడవిట్ దాఖలు చేయాలి సుప్రీంకోర్టులో. మరి అఫిడవిట్లో నాకు తెలిసి ఆయన కూడా నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని చెప్పుకోవడానికి అయితే అవకాశం లేదు. వంద శాతం కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కాంగ్రెస్ పార్టీలో ఎంపీ కాబట్టి నేను బీఆర్ఎస్లోనే ఉన్నా, రేవంత్ రెడ్డి ఉత్తుత్తగానే నాకు దేవుని కండువా కప్పిండని చెప్పనీకి కూడా లేదు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి భారీ బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీని జాకి పెట్టి లేపిండు, రేవంత్ రెడ్డిని పొగిడిండు. ఆ సభలో ఆయన కాంగ్రెస్ కండువ వేసుకున్నాడు. అక్కడ మొత్తం పోస్టర్లు కూడా కనబడ్డాయి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పోస్టర్లు. కాబట్టి కడియం శ్రీహరి తప్పించుకునే అవకాశం లేదు. కడియం శ్రీహరి పక్కా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తే. కాబట్టి ఆయన అఫిడవిట్ లో కూడా లేదు లేదు ఉప ఎన్నికలు వస్తే నేను రెడీ అని చెప్పాల్సిందే తప్ప నేను బీఆర్ఎస్ లో ఉన్నా అని చెప్పనీకి లేదు. కాబట్టి కడియం శ్రీహరి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, గెలిస్తే గెలవచ్చు లేదా ఓడిపోవచ్చు అనేది ఒక ప్రధానమైనటువంటి చర్చ. ఇదొక అంశం. తర్వాత రెండో కాన్స్టిట్యున్సీ వచ్చేసి ఎడబెట్టిన పేపరు తెల్లం వెంకట్రావు. ఈ తెల్లం వెంకట్రావుకి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ భద్రాచలంలో దాదాపు ఆయన గెలిచేటటువంటి స్కోప్ తెల్లం వెంకట్రావు భద్రాచలంకి సంబంధించినటువంటి నియోజకవర్గం. ఈ తెల్లం వెంకట్రావు గెలిచేటటువంటి స్కోప్ సుమారు సెవెంటీ పర్సెంట్ ఉందట. సెవెంటీ పర్సెంట్ తెల్లం వెంకట్రావు గెలిచేటటువంటి స్కోప్ ఉన్నది. ఆయన గెలవచ్చు, అక్కడ ఆ సీన్ కనబడుతున్నది. ఎందుకంటే తెల్లం వెంకట్రావు తప్ప వేరే ఆప్షన్ లేదు అంటున్నారు. తెల్లం వెంకట్రావు ఆ కాన్స్టిట్యున్సీలో పొద్దున్నాక తిరుగుతూనే ఉంటాడట. తిట్టినా కొట్టినా ఏం చేసినా తెల్లం వెంకట్రావు కాన్స్టిట్యున్సీలోనే పడి ఆ కాన్స్టిట్యున్సీలో అటు ఇటు గిరగిర తిరుగుతూనే ఉంటాడట. కాబట్టి తెల్లం వెంకట్రావు మంచో చెడో మావునికే ఓటేయాలనేటటువంటి ఆలోచనలో అక్కడ ఉన్నటువంటి జనాలు ఉన్నారు అనేది ఒక చర్చ. సెవెంటీ పర్సెంట్ తెల్లం వెంకట్రావు పైన పాజిటివిటీ కనబడుతున్నది. ఆయన పార్టీ మారినా ఏం చేసినా కూడా మనోనికే ఓటేయాలనే ఆలోచనలో ఉన్నారు. థర్టీ పర్సెంట్ ఓడిపోయేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఒక పెద్ద చర్చ. కాబట్టి మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే తెల్లం వెంకట్రావు ఇక్కడ మళ్ళీ ఉప ఎన్నికలలో పోటీ చేస్తే, అంటే కోర్టు కనుక ఒకవేళ తెల్లం వెంకట్రావుని సస్పెండ్ చేస్తే వంద శాతం సస్పెండ్ చేస్తారు అంటున్నారు. ఎందుకంటే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలలో పెద్ద ఎత్తున తిరుగుతున్నాడు. తర్వాత ఆయన కండువాలు కప్పుకుని మరి అటు ఇటు కార్యక్రమాలు పోతున్నాడు, ఓపెనింగ్కి పోతున్నాడు, ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. కాబట్టి తెల్లం వెంకట్రావు మాక్సిమం ఉప ఎన్నికలు వస్తే డెబ్బై శాతం గెలిచే ఛాన్సెస్ ఉన్నాయట. తెల్లం వెంకట్రావు ఎట్లనో అట్లా బయటపడే అవకాశం కనబడుతున్నది. తర్వాత ఎవరయ్యా? తర్వాత దానం నాగేందర్. దానం నాగేందర్కి అసలు స్కోపే లేదు. ఎందుకు దానం నాగేందర్ స్కోప్ లేదు అంటున్నా అంటే, దానం నాగేందర్ కాన్స్టిట్యున్సీలో మేము కూడా తిరిగినాం. సెక్రటేరియట్ పోతే అక్కడనే ఇక దానం నాగేందర్ ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ. ఆడ మేము అడుగుతాం కదా జనరల్గా పూలు అమ్మేటోళ్ళను, పండ్లు అమ్మేటోళ్ళను, లేకపోతే ఇట్లా రోడ్డు మీద చెప్పులు కుడతారు చూడు, వాళ్ళని వీళ్ళని అడిగితే ఎట్లుంది దానం నాగేందర్ పాలన అంటే సూపర్, అద్భుతంగా ఉందంట. మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయట, దానం నాగేందర్ కోటేస్తారా మరి అంటే షీ మొన్ననే కారు గుర్తు కొట్టేసినాం, పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు, మళ్ళీ ఇంకోసారి వేస్తాము ఓటు, మా ఓటు కారు గుర్తుకే అని చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి జనం. అంటే వాస్తవానికి కాంగ్రెస్లోకి దానం నాగేందర్ పోయినాక ప్రజలు కూడా కొంత చేంజ్ కావాల్సిన అవసరం ఉంటుండే, కానీ ఒక్కరు కూడా చేంజ్ కాలే. మేము వేసింది కారు గుర్తుకు, ఆయన పోయింది చేయి గుర్తుకు. అంటే మమ్మల్ని మోసం చేసింది దానం నాగేందరు, ఈ మోసగానికి మేము ఓటేయము అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. మళ్ళీ దానం నాగేందర్ చేసినటువంటి ఇంకో తప్పు పని ఏందనుకుంటారు, ఆల్రెడీ బీఆర్ఎస్ లో ఎమ్మెల్యే పదవి ఉండగా ఎమ్మెల్యేగా గెలవగా ఈ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా కాంగ్రెస్లోకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసింది. కాంగ్రెస్ బీఫామ్ పైన సికింద్రాబాద్ నుండి ఎమ్మెల్యే పదవి ఉండగానే మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసింది. ఎంపీగా దానం నాగేందర్ చిత్తు చిత్తు ఓడిపోయింది.
కాబట్టి అక్కడ ఉన్నటువంటి జనం దానం నాగేందర్ మాక్సిమం నేను చెప్తున్నా కదా, ఫార్టీ పర్సెంట్ గెలిచే ఛాన్సెస్ ఉంటే సిక్స్టీ పర్సెంట్ ఓడిపోయే ఛాన్సెస్ ఉంది. ఫిఫ్టీ ఫిఫ్టీ కూడా ఇవ్వలేవు, ఫిఫ్టీ ఫిఫ్టీ కూడా ఇచ్చే ఛాన్సెస్ లేవు. నలభై శాతం దానం నాగేందర్ గెలిచే ఛాన్సులు ఉంటే అరవై శాతం ఓడిపోయేటియే కనబడుతున్నాయి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు దానం నాగేందర్ గెలుస్తానని ఎవరు చెప్తలేరు, అసలు ఎవరు నమ్ముతలేరు కూడా దానం నాగేందర్. ఏ కానీ మోసం చేసిండు మామూలా, ఆయన పోయి అల్లబడ్డాడు, హైడ్రా హైడ్రా అని చెప్పి అలా మా ఇల్లులు కూల్చేస్తుంటే దానం నాగేందర్ ఏడబన్నాడు, ఏడ ఏడున్నాడు, ఎందుకు వస్తలేడు అని చెప్పి జనాలు తిడుతున్నారు, చాలా విమర్శిస్తున్నారు. కాబట్టి దానం నాగేందర్ కూడా పెద్దగా స్కోప్ కనబడతలేదు. అందుకే దానం నాగేందర్ మొన్న అసెంబ్లీలో కూడా గట్టిగా మాట్లాడిండు, మంత్రులకు షాక్ ఇచ్చిండు. మీరు నాకే చెప్తుర్రా, నేను కూడా గతంలో మంత్రిని, నాకు తెలియదా ఏం జరుగుతుందో, మీరు నాకు చెప్పకూరి, నాకు తెలిసి ఏం జరుగుతుందో అని చెప్పి దానం నాగేందరే మాట్లాడింది. షాక్ అయ్యారు చాలా మంది. తర్వాత హైడ్రా రంగనాథ్తో కూడా ఆయన పంచాయతీ పెట్టుకున్నాడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా పంచాయతీ పెట్టుకున్నాడు. ఇవన్నీ మనం చూస్తున్నాం దానం నాగేందర్కి సంబంధించిన ఇంటర్నల్ పంచాయతీలు. సరే, ఇదొకటి పక్కన పెడితే తర్వాత ఏంది, పోచారం శ్రీనివాసరెడ్డి. పోచారం శ్రీనివాసరెడ్డి పోచారం శ్రీనివాసరెడ్డి పైన విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉందట బాన్సువాడలో. ఇది మామూలు వ్యతిరేకత కాదు, మనం ఊహించినటువంటి తరహాలో వ్యతిరేకత ఉంది అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటున్నా ఈ వ్యతిరేకత అనే మాట అంటే, పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్కి దగ్గర, మాజీ స్పీకర్, ఆయన గతంలో స్పీకర్గా పనిచేసింది. అక్కడ ఉన్నటువంటి జనం బీఆర్ఎస్ పార్టీ ఓటేసి గెలిపించారు కారు గుర్తుకు. ఎందుకు ఓటేసిరు అంటే పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్కు దగ్గర, మనకి ఏమైనా కావాలనుకుంటే కూడా మన నియోజకవర్గానికి ఈజీగా తీసుకొస్తాడు. కేసీఆర్కు ఒక మాట చెప్తే కేసీఆర్ మన నియోజకవర్గానికి ఇవ్వాల్సినటువంటి నిధులన్నీ ఇస్తాడు. కాబట్టి వీళ్ళు దగ్గర అన్నదమ్ములు లెక్క కలిసి ఉంటారు అనేటటువంటి ఆలోచనతో జనాలు ఓటేసారు. అలాంటి పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్ని మోసం చేసిండు, జనాలను మోసం చేసి చేయి గుర్తులకు పోయిండు. పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారుతాడని ఊహించలే, కానీ మారిండు. ఇసొంటోడు మాకు వద్దంటారు ఇప్పుడు జనం. పోచారం శ్రీనివాసరెడ్డి కూడా మాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, గెలుస్తే గెలవచ్చు లేదా ఓడిపోవచ్చు, ఆయనకు పెద్ద అవకాశం కూడా కనబడతలేదు. సిక్స్టీ పర్సెంట్ గెలుస్తాడు, సెవెంటీ పర్సెంట్ గెలుస్తాడు అని చెప్పని కూడా లేదు. మాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ, గెలిచినా ఓడినా మనం చెప్పలేం పోచారం శ్రీనివాసరెడ్డి కథ. ఆ విధమైనటువంటి వ్యవహారం కనబడుతున్నది. ఇక తర్వాత పోచారం తర్వాత మనకి అరికెపూడి గాంధీ మీ అందరికీ తెలుసు, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే. అరికెపూడి గాంధీ పైన కూడా మస్తు ఉందట, ఏంది వ్యతిరేకత, చాలా వ్యతిరేకత ఉందట. ఈయన కూడా సేమ్ ఫిఫ్టీ ఫిఫ్టీ, నాకు తెలిసి ఫార్టీ సిక్స్టీ వేసుకున్నా కూడా తప్పులేదు, గెలిస్తే గెలవచ్చు లేదా ఓడిపోవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా భయంకరంగా ఉన్నది. ఇదంతా కాంగ్రెస్ ఇంటర్నల్ సర్వే, వాళ్ళు చేపించినటువంటి సర్వేని. ఈ సర్వే ఆధారంగానే రేవంత్ రెడ్డి ఒక కొత్త డ్రామా ప్లే చేసింది అనేది కూడా చర్చ. అదేందనేది కూడా నేను మీకు చాలా క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. తర్వాత కృష్ణమోహన్, కృష్ణమోహన్ అని చెప్పి మీ అందరికీ తెలుసు. ఈ కృష్ణమోహను ఈయన గద్వాలకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. గద్వాలలో కూడా కృష్ణమోహన్ మాక్సిమం అరవై శాతం గెలిచే అవకాశం ఉన్నది, నలభై శాతం ఓటమి వైపు ఉన్నది అనేది ఒక చర్చ. అంటే తెల్లం వెంకట్రావు గెలిచే అవకాశం ఉండొచ్చు, కృష్ణమోహన్ గెలిచే అవకాశం ఉండొచ్చు, కానీ తెల్లం వెంకట్రావు అంతగా కృష్ణమోహన్కి అవకాశం లేదు. కేవలం ఒక సిక్స్టీ పర్సెంట్ మాక్సిమం గెలవచ్చు లేదా ఓడిపోవచ్చు అనేది ఒక అంచనా తెరపైన కనబడుతున్నది. అందరు జనాలు అట్నే ఉన్నారు, మమ్మల్ని మోసం చేసిరు, మమ్మల్ని మోసం చేసిరు, ఈయన పార్టీ మారిండు, ఇసొంటోని నమ్మొద్దు అనేటటువంటి ఆలోచనలో జనం ఉన్నారు. చాలా క్లియర్ కట్, దాంట్లో వేరే ఆప్షనే లేదు. తర్వాత గూడెం మైపాల్ రెడ్డి, ఈ గూడెం మహిపాల్ రెడ్డి పైన అసలు జనం పొట్టు పొట్టు వ్యతిరేకంగా ఉన్నారు, మామూలు వ్యతిరేకత కాదు. గూడెం మహిపాల్ రెడ్డి కనబడితేనే గల్లాలు పట్టుకుని గూడెం మహిపాల్ రెడ్డిని ఇప్పుడు క్వశ్చన్ చేసేటటువంటి తరహాలో పటాన్చెరు నియోజకవర్గ ప్రజలు ఉన్నారు. ఎందుకంటే గూడెం మహిపాల్ రెడ్డి కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను ఇప్పుడు చెప్తున్నా, అబద్ధం చెప్తున్నాడు. కాంగ్రెస్ పార్టీలో చేరిండు, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు, గాంధీ ఫోటో వెనకాల పెట్టి కాంగ్రెస్ పార్టీని దౌడాలో పార్టీ అని తిట్టిండు. ఇదే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ ని పొట్టు పొట్టు విమర్శించింది. మరి ఈ గూడెం మహిపాల్ రెడ్డి పైన ఏ యాక్షన్ తీసుకోలే. గూడెం మహిపాల్ రెడ్డి కొడుకు పెళ్లి జరిగినప్పుడు మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ పోయిండు. మరి ఏ మొహం పెట్టుకొని పోయిండో, ఎందుకు పోయిండో మనకు తెలియదు, కానీ పోయిండు. సరే, రాజకీయాలలో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు అనేది ఏమి ఉండదు అనేది మనకు తెలుసు, అయినా పోయిండు. ఈ గూడెం మహిపాల్ రెడ్డి పైన విపరీతమైనటువంటి నెగిటివిటీ. నాకు తెలిసి గూడెం మహిపాల్ రెడ్డి మళ్ళీ ఉప ఎన్నికలలో పోటీ చేస్తే నా అంచనా ప్రకారం ట్వంటీ పర్సెంట్ గెలిచే అవకాశం ఉన్నది. దాదాపు ఎయిటీ పర్సెంట్ ఓడిపోయేటటువంటి స్కోప్లు ఎక్కువ కనబడుతున్నాయి. ఇరవై శాతం గెలవచ్చు, ఎనభై శాతం ఓడిపోవచ్చు అనేది ఒక పెద్ద చర్చ. ఇది గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం చూసుకున్నప్పుడు, ఎందుకంటే ఆయన పైన విపరీతం భయంకరమైన వ్యతిరేకత. జనాలు గూడెం మహిపాల్ రెడ్డి ఉంటేనే బాగుంటుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కోటేస్తే బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిండు, కేసీఆర్ని మోసం చేసిండు, కాంగ్రెస్లో పోయిండు. ఇప్పుడు మళ్ళీ సేఫ్ జోన్లో ఉండడానికి, అంటే రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తాయేమో, కోర్టు నన్ను డిస్మిస్ చేస్తుందేమో, కోర్టు నా పదవి తీసేస్తుందేమో అనేటటువంటి ఆలోచనతోటి గూడెం మహిపాల్ రెడ్డి మళ్ళీ అబద్ధం ఆడుతున్నాడు. కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిన సుప్రీంకోర్టు గూడెం మహిపాల్ రెడ్డి అఫిడవిట్ ఏమని పెట్టింది తెలుసా? నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, బీఆర్ఎస్ పార్టీలో నాకు సత్సంబంధాలు మంచిగానే ఉన్నాయి, నేను కాంగ్రెస్ పార్టీలో పోలేదు, ఉత్తగానే రేవంత్ రెడ్డిని కలవనీకి పోయినా అంతే తప్ప అంతకు మించి ఏం లేదని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి చెప్తున్నాడు కోర్టుకు. కోర్టునే తప్పుదోవ పట్టిస్తున్నాడు గూడెం మహిపాల్ రెడ్డి. జనాలను మోసం చేసిండు, ఇప్పుడు కోర్టును మోసం చేయడానికి రెడీ అయింది. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి ఇంకోటి చెప్తున్నాడు, సోషల్ మీడియా వాళ్ళు, మీడియా ఛానల్ వాళ్ళే తప్పుడు ప్రచారం చేస్తున్నట్టు. ఏది, నేను బీఆర్ఎస్ లోకు ఉన్నా కాంగ్రెస్ లో పోలేదు, కానీ గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ లో పోయినని చెప్పి సోషల్ మీడియా చెప్తుందట. కండవ కప్పుకున్నది నువ్వు కాదా? నువ్వు మనిషివి కాదా? తప్పుడు సమాచారం ఎందుకు చెప్తారు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి నువ్వు మీరు అందరు పోయి కండువాలు కప్పుకోలే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర నుండి కండువ కప్పిపియలే నీ మీద, ఇంకెట్టే చెప్తావు? కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి ఇరవై శాతమే గెలుపు, ఎనభై శాతం ఓడిపోయే అవకాశమే కనబడుతున్నది, వేరే ఆప్షన్ కూడా లేదు గూడెం మహిపాల్ రెడ్డికి. తర్వాత ఎవరున్నారు? కాలే యాదయ్య. కాలే యాదయ్య కూడా మాక్సిమం సిక్స్టీ పర్సెంట్ అవకాశం ఉండొచ్చు, ఫార్టీ పర్సెంట్ ఓడిపోయేటటువంటి అవకాశం ఉండొచ్చు, అరవై శాతం గెలిచేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అనేది చేవెళ్లలో ఒక పెద్ద చర్చ. తర్వాత ఇక సంజయ్ కుమార్. సంజయ్ కుమార్ మీకు తెలుసు, ఈ సంజయ్ కుమార్ జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈ జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఈయన వచ్చిన తర్వాత కాంగ్రెస్ లో పెద్ద పంచాయతీ. సంజయ్ కుమార్ కూడా సేమ్ ఫార్టీ పర్సెంట్ గెలిచే అవకాశం ఉంటే అరవై శాతం ఓడిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత ఇంకెవరు ఉన్నారు? ప్రకాష్ గౌడ్. ప్రకాష్ గౌడ్ కూడా మీకు తెలుసు, ప్రకాష్ గౌడ్ ఈయనే రాజేంద్ర నగర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈ ప్రకాష్ గౌడ్ కూడా సేమ్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, గెలుస్తే గెలవచ్చు లేదా ఓడిపోవచ్చు అనేటటువంటి ఒక చర్చ నడుస్తుందట. కాబట్టి ఈ మొత్తం ఇంటర్నల్ సర్వే కాంగ్రెస్ చేపించింది.
అయితే ఎందుకు ఇంటర్నల్ సర్వే చేయించారు తెలుసా వీళ్ళు? ఇంటర్నల్ సర్వే చేపిద్దాము, చేపించిన తర్వాత ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన పాజిటివిటీ వచ్చిందనుకో మనమే వీళ్ళతో రాజీనామా చేపిద్దాము, చేపించి మళ్ళా వీళ్ళను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేపించి గెలిపించుకుందామనే ఆలోచనలో కాంగ్రెస్ ఉంటుండే. కానీ ఈ సర్వే చూసిన తర్వాత మొత్తం నెగిటివ్. ఓన్లీ తెల్లం వెంకట్రావు భద్రాచలం కాన్స్టిట్యున్సీ పక్కన పెడితే మిగతా తొమ్మిది నియోజకవర్గాలలో మొత్తం నెగిటివిటీ, జనాలు మొత్తం మరలబడుతున్నారు వాళ్ళ పైన, వాళ్ళ పైన వ్యతిరేకంగా ఉన్నారు ఎమ్మెల్యేల పైన. అప్పుడు కాంగ్రెస్ ఒక క్లారిటీలోకి వచ్చి మనం ఒకవేళ ఉప ఎన్నికలు వచ్చినా మళ్ళా ఎన్నికలు వచ్చి కాంగ్రెస్ మీకు టికెట్ ఇచ్చినా మీరు గెలవరు, మీకు ఆ ఛాన్స్ లేదు, కాబట్టి మీరే సేఫ్ జోన్లో ఉండండి, మీరు సేఫ్ జోన్లో ఉండాలంటే ఇక మీరు మీరే నిర్ణయించుకోండి అని చెప్పి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు చెప్పేసినారు. చెప్పేసిన తర్వాత ఎమ్మెల్యేలు వాళ్ళు సేఫ్ జోన్లో ఉండడానికి మాత్రమే ఇప్పుడు కోర్టుకు అఫిడవిట్ దాఖలు చేస్తారు. ఏమని? మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, మేము ఉత్తగానే రేవంత్ రెడ్డిని కలిసినాం, అది కాంగ్రెస్ పార్టీ కండువ కాదు, అది దేవుని కండువ, మేము పెద్ద మనుషులం కాబట్టి మమ్మల్ని రేవంత్ రెడ్డి కండువ కప్పిండు, పెద్ద మనుషుల కండువా అది అని చెప్పి చెప్తున్నారు ఇప్పుడు కోర్టుకు. సోషల్ మీడియా ఉత్తగానే ప్రచారం చేస్తున్నారు, మేము అసలు పార్టీయే మారలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి ఒక అబద్ధాన్ని చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇప్పుడు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు. ఎందుకంటే రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసిండు. రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేయడానికి నానా రకాల రీజన్స్, ఈ సర్వే రీజనే ఫస్ట్. ఈ సర్వే కాస్త రేవంత్ రెడ్డి కోపం ఉంచింది. రేవంత్ రెడ్డి చేసినటువంటి ఒక్క తప్పు రేవంత్ రెడ్డి కోపం ఉంచింది. ఆయన తప్పేంది చేసింది? పార్టీ సంఖ్య పెంచుకుందాం అంటే ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకుందాం, తర్వాత ఈ బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పీలోకి విలీనం చేసుకుందాం, కేసీఆర్కి ప్రతిపక్ష పార్టీ హోదా లేకుండా చేద్దాం, కేసీఆర్ ఉప ఎన్నికలనే స్కోప్ లేకుండా చేద్దామనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉంటుండే. కానీ సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డికి మొత్తం రివర్స్ అయిపోయింది. కేసీఆర్ అట్లా రివర్స్ చేసింది. కాబట్టి పది మంది ఎమ్మెల్యేలలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు. ఆ తెల్లం వెంకట్రావు కూడా డేంజర్ జోనే. తెల్లం వెంకట్రావు రేపటి రోజు ఆడ ఉప ఎన్నికలు వస్తే ఆయన గెలుస్తాడా గెలవడా అనేటటువంటి ఒక ఒపీనియన్ కూడా ఉండొచ్చు. జనం జనం తక్కువ మారిపోవచ్చు, చెప్పలేము. ఇప్పుడు ఉన్నటువంటి సర్వే రేపటి రోజు ఉండకపోవచ్చు. కాబట్టి ఇదంతా సీను రివర్స్ కనబడుతున్నది. అందుకే రేవంత్ రెడ్డి ఆల్రెడీ చెప్పేసినట, హైకమాండ్ కూడా చెప్పేసినట, మీనాక్షి నటరాజన్ కూడా చెప్పేసినట, మీరు ఇక పార్టీలు ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేయాలంటే చేయండి, మేము రెడీగా ఉన్నాం టికెట్లు ఇవ్వడానికి, ఉప ఎన్నికలకు మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే, కానీ మీరు మీరే గెలవాల్సిన అవసరం ఉంటుంది. మేము ఎంత సపోర్ట్ చేసినా కూడా జనం మిమ్మల్ని నమ్మాలి కదా, మీ పైన జనం పాజిటివ్గా ఉండాలి కదా, ఒకవేళ మీరు ఓడిపోతే మాత్రం మాకు సంబంధం లేదు, మేము ముందే చెప్తున్నామని చెప్పి కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతలు ఆల్రెడీ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు చెప్పేసి అనేది ఒక పెద్ద చర్చ. వాస్తవానికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళు బీఆర్ఎస్కి వెళ్ళి కాంగ్రెస్లోకి ఎందుకు పోయారు అంటే దాదాపు పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ఈ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నానా రకాల హంగామా, ఓడు భూములు కబ్జాలు పెట్టిండు, ఓడు మహిళలను ఇబ్బంది పెట్టిండు, ఓడేమో చెరువులు కబ్జాలు పెట్టిండు, ఓడేమో మొత్తం దందా, పైసల దందా, వసూళ్ల దందా, కాంట్రాక్ట్ల దందా చేసిండు, అనేకమైనటువంటి కబ్జాలు చేసిండు ఎమ్మెల్యేలు. ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కదా, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక ఎక్కడ మా పైన కేసులు పెడతారో, ఎక్కడ మా పైన విచారణ జరుపుతారో, ఎక్కడ మా దుకాణం బంద్ అవుతుందో, ఎక్కడ మమ్మల్ని జైల్లో పెడతారేమో అనేటటువంటి ఆలోచనతోటి భయంతో వీళ్ళందరూ కాంగ్రెస్లోకి పోయారు. సేఫ్ జోన్లో ఉండడానికి. అధికార పార్టీలో పోయిన తర్వాత ఏం బాధ ఉంటుంది, అందరు సేఫ్ జోన్ కదా, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు కదా. అందుకు వీళ్ళు పార్టీలు మారారు, అంతకు మించి ఏం లేదు. ఇక కాబట్టి వీళ్ళందరూ ఇప్పుడు ఖతం. ఈ పది మంది ఎమ్మెల్యేలు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే కూడా గెలిచే అవకాశం లేదు. కాంగ్రెస్ కూడా చేతులు ఎత్తేసింది, మా వల్ల కాదు అనేటటువంటి ఆలోచన కాంగ్రెస్ కూడా ఉన్నది. కాబట్టి మ్యాక్సిమం మ్యాక్సిమం ఒకటే ఒక తెల్లం వెంకట్రావుకి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ అదొక్కటే గెలవచ్చు, మిగతా అన్ని కూడా ఉత్తయ్యే అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. వాళ్ళ ఇంటర్నల్ సర్వే చేయించినంత కాంగ్రెసే. ఆ ఇంటర్నల్ సర్వేలో వాళ్ళకే అర్థమైంది, మూడు నెలల నుండి నడుస్తున్నట్టు సర్వే. సరే, ఈ నెల పాజిటివ్ లేదు, నెగిటివ్ ఉంది, నెక్స్ట్ మంత్ పాజిటివ్ కావచ్చు, నెక్స్ట్ మంత్ పాజిటివ్ కావచ్చు అనుకున్నారు. ఇప్పుడు ఈ నెల ఇరవై ఐదో తారీఖు సుప్రీంకోర్టులో ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం తెరపైకి వస్తున్నది. కాబట్టి మరి పది మంది ఎమ్మెల్యేల పైన యాక్షన్ తీసుకుంటారా, పది మంది ఎమ్మెల్యేల పైన తీర్పు వస్తుంది రాదా అనేది కూడా మనం ఖచ్చితంగా ఇరవై ఐదో తారీఖు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇప్పుడు ఇరవై మూడో తారీఖు లోపు, అంటే రేపు ఎల్లుండి ఈ రెండు రోజులలో వీళ్ళు అఫిడవిట్లు దాఖలు చేయాలి. దాదాపు నలుగురు ఎమ్మెల్యేలు దాఖలు చేసిరు, మిగిలినటువంటి ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా దాఖలు చేయవచ్చు, ఈ ఏడు మంది ఎమ్మెల్యేలు కూడా దాఖలు చేయవచ్చు అనేది ఒక పెద్ద చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.